Pahalgam సంఘటన జరగగానే అందరూ బిత్తరపోయినాం, అందరూ అయ్యో ఇట్లా అయిపోయింది అనుకున్నాం. ఆ వెంటనే ఆవేశపూరితమైన మాటలు కూడా వచ్చినాయి. వాళ్ళని చంపేయాలి, ఈట్కా జవాబ్ పత్తర్ సేదేత, ఇటుకతో నువ్వు కొడితే రాయితో నేను కొడదాం, ఇట్లా అందరూ కూడా బాగా ఆవేశపడిపోయారు. ఆవేశపడమే కాకుండా పాకిస్తాన్ మీద దాడి చేయాలని కొందరు, వెంటనే యుద్ధం ప్రకటించాలని కొందరు, పాకిస్తాన్ కూడా ఆక్రమించుకోవాలని ఒకరు కొందరు, కాదు కాదు పిఓకే వరకు పరిమితం అవుదాని కొందరు, తగిన బుద్ధి చెప్పకపోతే ఇన్ని రోజులు అసమర్థులుగా ఉన్నామా అని అనడం కొందరు. దీన్ని గతజల సేతు బంధనం అంటే నెహ్రూ హయాంలో ఏం జరిగింది, కాశ్మీర్ సమస్యకు నెహ్రూయే కారణము, లేకపోతే 1960లో మనకు సింధు నది జలాల ఒప్పందంలో కూడా నెహ్రూ ఏకపక్షంగా ఒకే పక్కన చేసిండు, ఇట్లా కాంగ్రెస్ చేసిన పొరపాట్లు ఇవన్నీ తెల్లారి నుంచి మొదటి రోజు సంతాపాలు, క్యాండిల్ ర్యాలీలు జరిగితే రెండో రోజు నుంచి ఈ రాజకీయ యుద్ధం మొదలైంది. దాంతోపాటు భౌతిక యుద్ధానికి పోవాలి అనే ఒక భావోద్రేకంగా ప్రజల్లో మారింది. ఇంకా ఎన్ని రోజులు చేతులు కట్టుకొని కూర్చుంటాం, కూర్చుంటే వాళ్ళు చాలామంది మాట్లాడతారు. దాంతోపాటు ప్రభుత్వం చేసే చర్యలు వరుస వరుసగా టక్కటక్క చేసే క్రమంలో భద్రతా వైఫల్యం గురించి నేను మొదటి నాడే మాట్లాడాను. ఆ సంఘటన జరిగిన రోజే చాలామంది సమన్వయం పాటిద్దామని చెప్తూనే భద్రతా దళాల మనోస్థైర్యాన్ని దెబ్బతీయొద్దని చెప్తూనే నేను అన్నాను. ఇప్పటిదాకా జనసమ్మర్దం మీద దాడి చేసిండ్రు, లేకపోతే అమర్నాథ్ యాత్రికుల మీద దాడి చేసిండ్రు, లేకపోతే హైవేల మీదనో అక్కడ ఇక్కడ ఎన్కౌంటర్లు ఉగ్రవాదులకు పోలీసులకు లేకపోతే ఉగ్రవాదులకు సైన్యాన్ని మధ్య జరిగినాయి. దాంతోపాటు ఇతరత్రా కూడా అంటే పట్టణాలలో వీళ్ళ దాడులు జరిగినాయి. కానీ టూరిస్ట్ ప్లేసులలో మొట్టమొదటి ఏంటంటే ఎప్పుడైనా రెండుసార్లు జరిగింది అమర్నాథ్ యాత్రికుల మీద టూరిస్ట్ ప్లేసే. కానీ ఇట్లాంటి మైదానం ఉన్న టూరిస్ట్ ప్లేస్లలో ముఖ్యంగా పహల్గామ్లో జరిగింది లేదు. గతంలో జరిగింది ఒకసారి pahalgam నుంచే అమర్నాథ్ యాత్రికుల మీద, కానీ ఇది అడవి ప్రాంతం నుంచి సైన్యం దుస్తుల్లో వచ్చి మతము అడిగి మరీ చంపే ప్రయత్నం చేశారు, చంపారు కూడా, 26 మంది చనిపోయారు. ఇది చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ రెండో భాగాన్ని మనం అర్థం చేసుకోవాలి. భావోద్వేగం ఉన్నది భావోద్రేకంగా మార్చి దీన్ని యుద్ధం వైపు నెట్టే ప్రయత్నం కూడా చేసిందా అనేది ఒకటి. దేశంలో అంతర్యుద్ధం సృష్టించాలి మొదటి ఎపిసోడ్లో చెప్పిన. రెండో దాని మీద వెంటనే ప్రభుత్వం స్పందించడం, అజిత్ దోవల్ జాతీయ భద్రతా దళ సలహాదారు, రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి, అమిత్ షా అందరం కలవడం, వెంట వెంట కొన్ని నిర్ణయాలు, పంచశీల సూత్రం అవి అయితే ఇప్పుడు కొత్తగా ఒక 5 నిర్ణయాలు తీసుకున్నారు. అందులో మిగతా అన్ని చిన్న చిన్న నిర్ణయాలు. ఏంటి అంటే ఏది మన విదేశీ మన పాకిస్తాన్ వాళ్ళు వెళ్ళిపోవాలని, ఇది టూరిస్టులు అంటే వీసాలు రద్దు చేయడం, టూరిస్ట్ వీసాలు రద్దు చేయడం, వాఘా బార్డర్ మూసేయడం, ఇంకా మన రాయబారుని వెనక్కి పంపడం, ఇవన్నీ ఒకటి జరిగింది. అలా కీలకమైన నిర్ణయం ఏంటంటే 1960 ఏదైతే ఈ మన సింధు నది జలాల ఒప్పందం, అంటే మనకు విండోస్ వాటర్ ట్రీటీ ఏదైతుందో దాన్ని సస్పెండ్ చేస్తున్నారు, అబేయన్స్లో పెట్టి, సస్పెండ్ కూడా అబేయన్స్లో పెట్టినామని. ఇది పెద్ద నిర్ణయమే. కానీ 1960 ఒప్పందం ఏం చెప్తుందంటే రద్దుకు అవకాశం ఎక్కడ ఇయ్యలే. రెండోది, నేను దాని గురించి ఆ ట్రీటీ గురించి వేరే మాట్లాడతాను. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే వెంటనే కొన్ని నిర్ణయాలు ప్రకటించేశారు. ప్రకటించిన దాని తర్వాత తెల్లారి మన అఖిలపక్ష సమావేశం పెట్టింది. అప్పటికి కూడా అఖిలపక్షం చాలా సంయమనంతో స్పందించింది. సమస్య లేదు, మీతో మేము ఉంటాం, దేశంతో ఉంటాం, మనందరం కలిసికట్టుగా ఉగ్రవాదాన్ని నిరోధించాలన్నాం. ఇంకొకటి ఏమైందంటే మనకు ఒక అనుకూలమైన పరిస్థితి ఏంటంటే వీళ్ళు మతాన్ని చూసి మరీ కాల్చి చంపింది కనుక ప్రపంచవ్యాప్తంగా మనకు ఇంకో రకమైన సానుభూతి కూడా వచ్చింది. 60-70 దేశాలు స్పందించినాయి. ఆఖరికి చైనా కూడా స్పందించక తప్పలే, అది ఇది దుర్మార్గం, ఇది తప్పు, ఇది మంచిది కాదు అని చైనా కూడా స్పందించింది. అది మనకు అనుకూలం. అంటే స్పందించినంత మాత్రాన రేపు పొద్దున యుద్ధం వస్తే చైనా మన దిక్కు ఉంటుందని నేను చెప్పలేను, కానీ ఇది తప్పు అనేది. ఆఖరికి చోరు ఉల్టా కోత్వాల్ కోట అంటే అని దొంగే దొంగ దొంగ అని పోలీసును పట్టుకున్నట్టు ఇవాళ పాకిస్తాన్ కూడా మాకేం సంబంధం లేదనుకుంటే శుద్ధ మన వచనాలు పలికింది. కాదు కాదు, మీకు మీరే చేసుకున్నారు, మాకు సంబంధం లేదు, పాకిస్తాన్కి ఎలాంటి సంబంధం లేదని ప్రకటించుకున్నారు. కానీ ముంజేతి కంకణానికి అర్థం ఎందుకు అన్నట్టు తెలుసు, అందరికీ తెలుసు. కానీ దానికి రుజువులు కావాలి. అంతర్జాతీయ న్యాయస్థానాలు, అంతర్జాతీయంగా తీవ్రవాద దేశంగా పాకిస్తాన్ మనం ఎండగట్టాలంటే ఇది కాదు, అంటే యుద్ధం పరిష్కారం కాదు, దౌత్య యుద్ధం కావాలి. ఇప్పుడు దౌత్య యుద్ధం ఎటువంటిది అంటే ఇది కొంచెం ఆవేశపరులకు తప్పు అనిపిస్తుంది, అదే దౌత్య యుద్ధం ఏంది ఇప్పటిదాకా మనం చేస్తలేమా అనవచ్చు. కానీ మొత్తం ప్రపంచంలో ఇది ఉగ్రవాద దేశంగా ఎండగట్టాలి. గతంలో బిల్ క్లింటన్ ఒక వ్యాసం రాస్తూ ఎక్కడ పేదరికం ఉందో అక్కడ ఈ మత తీవ్రవాదం ఉన్నది ఇంకెక్కువ అనే మాట అన్నారు. తీవ్రవాదం ఏదైనా మత కావచ్చు, వామపక్షం కావచ్చు, తీవ్రవాదం ఏదైనా పేదరికం ఉన్న దేశాల్లో ఉంది. పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాను ఇట్లాంటి వాటిల్లో ఎందుకున్నది? అదే మన సౌదీ అరేబియా లేకపోతే యమను లేకపోతే యుఎస్ఏలే మన యుఏఈలు ఎందుకు లేదు అనే దానికి వస్తే సంపద మంచిగా ఉన్న చోట లేదని. అట్లానే జో బైడెన్ పోయినసారి ఒక ఆయన అధ్యక్షుడు ఉన్నప్పుడు ఒక మంచి మాట చెప్పిండు, పాకిస్తాన్ అంత ఉగ్రవాద దేశం అంత ఇంకోటి లేదన్నాడు. అంటే అనుభవానికి వస్తే తత్వం బోధపడిందా మహానుభావ అని నేను విమర్శించిన. అంటే ఆఫ్ఘనిస్తాన్లో మొదట రష్యా చేతులు కాల్చుకొని, తర్వాత మీరు చేతులు కాల్చుకొని, ఇప్పుడు ఉగ్రవాద దేశంగా పాకిస్తాన్ అత్యంత ఉగ్రవాద దేశం ప్రపంచంలో అని ప్రకటిస్తే ఏం లాభం అని. అయితే కానీ అనుభవానికి వస్తే తత్వం బోధపడ్డది కదా, ముస్లిం తీవ్రవాదంతో మత తీవ్రవాదంతో ప్రపంచం అంతా ఏదో రకంగా ఇబ్బంది పడ్డది, ఏదో రకంగా ఆ దేశాల్లో కూడా ఇబ్బంది పడ్డది. అంతెందుకు, పాకిస్తాన్లో ట్రైను కిడ్నాప్ చూసినాం, ప్రజలను కిడ్నాప్, సైనికాలను కిడ్నాప్ చూసినాం, బలూచిస్తాన్తో నుంచి బయలుదేరే ట్రైన్ ఆపడం చూసాం. ఇప్పటికీ అంతర్యుద్ధంగా బలూచిస్తాన్ ప్రజలు మేము పాకిస్తాన్లో ఉండమంటున్నారు. ఇవన్నీ చూస్తున్నాం కదా మనం. ఈ దేశంలో చూసుకుంటే మనకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు మనం పాకిస్తాన్ను పూర్తిగా బహిరంగంగా నగ్నంగా ఎండగట్టాలి అంటే ఈ సంఘటనకు పాకిస్తాన్ బాధ్యురాలు అని చెప్పి మనం నిరూపించాలి. అంతర్జాతీయ సమాజంలో దౌత్యంగా మనం ఏమంటారు, తీవ్రవాద దేశం మీద మనం వ్యతిరేకం చేస్తున్నామని చెప్పి దేశాలతో అనిపించాలి. దానికి కొన్ని సాక్ష్యాలు ఉన్నా అందరికీ తెలిసిందైనా కొన్ని సాక్ష్యాలు చూపించాలి, ఆ రకంగా చేయాలి. నెంబర్ 2. మూడోది ఏంటంటే, మనం ఈ దేశాల మద్దతు కూడా కట్టే క్రమంలో యుద్ధం అనేది అంతిమంగా వచ్చేది. యుద్ధం మొదలు పెట్టడం ఎవడైనా మొదలు పెడతారు, కానీ ఆపడం మన చేతిలో లేదు. చూశాం కదా, రష్యా ఉక్రెయిన్ యుద్ధం 3 రోజులు కాకపోతే వారం రోజులు అయిపోద్ది అన్నారు. ఏమైంది? 3.5 ఏళ్ళు అవుతున్నా నడుస్తూనే ఉంది. 4 ఏళ్ళు నిండుతుంది కొద్ది రోజులు అయితే. కనుక యుద్ధం మొదలుపెట్టడం వాళ్ళ చేతిలో ఉంటుంది, కానీ ఆపడం మన చేతిలో ఉండదు. కనుక యుద్ధంలో మనం పోరు నష్టం పొందు లాభం అంటాం, ఎవరు లాభపడే వాళ్ళు ఉండరు. కనుక నేనేమంటున్నానంటే, భౌతిక యుద్ధం కంటే పాకిస్తాన్ ఎండగట్టి పెద్ద ఎత్తున ప్రపంచంలోనే చాలా దేశాల మద్దతు కూడగట్టి పాకిస్తాన్ను ఒక ఉగ్రవాద దేశంగా ప్రకటించి వాటికి ఆర్థిక సహాయాలు చేయనీయొద్దు, మనకు ఆయుధ సహాయం చేయనీయొద్దు. అప్పుడు మాత్రమే మనం విజయం సాధిస్తాం. ఆ తర్వాత తప్పనిసరి అయితే యుద్ధం అనివార్యం, అది అంతిమంగా పరిష్కారమే కానీ మొదటే యుద్ధం కాదు, మొదలు కాదు అనే దాని మీద విజ్ఞప్తి చేస్తూ, ఈ అంతర్యుద్ధం అనే పాకిస్తాన్ అంతర్యుద్ధం దేశంలో ఉన్నప్పుడు మనము కీలేరికి వాత పెట్టాలి, కొట్టాల్సిన చోట దెబ్బ కొట్టాలి. అప్పటిదాకా మనం సంయమనం పాటించడమే. దాంతోపాటు అవసరమైనప్పుడు ఎప్పుడైతే మనకు అవకాశం వస్తుందో అప్పుడు ఖచ్చితంగా దెబ్బతీయాల్సిన అవసరం ఉంది. పాకిస్తాన్తో భౌతిక యుద్ధం కంటే దౌత్య యుద్ధమే ప్రధానమైందని నేను చెప్తున్నాను. నమస్కారం.